అందరికీ నమస్కారాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు గడిచిన సందర్భంగా మరి కూటమి ప్రభుత్వంలో అధికారంలో రాగానే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఇటు సంక్షేమము అటు అభివృద్ధి కార్యక్రమాలు రెండు రెండు కళ్ళుగా భావించి ఈ రాష్ట్రాన్ని పురోగతి చేయడానికి శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మంగళగిరిలో నియోజకవర్గంలో నారా లోకేష్ గారు ఇటీవల కురిసిన భారీ వర్షాలకి మరి పల్ల ప్రాంతాల్లో నీటిలో మునిగినటువంటి పల్ల ప్రాంతాల్లో ప్రజల్ని స్వచ్ఛందంగా అక్కడికి వెళ్ళి ప్రజల వద్దకు వెళ్ళి పరామర్శించి వారి బాగోగులను తెలుసుకోవడం జరిగింది. తర్వాత వారికి కావాల్సినటువంటి మౌలిక వసతులు ఏమున్నాయో మరి ఉదయం పూట టిఫిన్ పెడతాం కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంకాలం భోజనం ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా ఈ రాష్ట్రంలో సంక్షేమము అభివృద్ధి కార్యక్రమాలు సమపాలనలో పరిపాలన చేస్తున్నందుకు ప్రజలు ఒక మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం వచ్చిందని ప్రజలు ప్రతి ఒక్క నోట మీద కూడా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ముందు ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథంలో నడిపిస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉంటా.
నమస్కారం అండి. ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి దాదాపు 100 రోజులు గడిచిన సందర్భంగా ఒక రివ్యూ తీసుకున్నట్టయితే 100 రోజుల్లో దాదాపు ప్రజలకి ఏవైతే వాగ్దానాలు చేశామో మేమంతా కూడా అవి నెరవేర్చే దిశలో చాలా అంటే ఒక కంకణబద్ధులమై ఒక మంచి దీంతో మేము ప్రయాణం చేసాం. ప్రతి ఒక్కరు ప్రజలకి గత 5 సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డారో ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వల్ల ఈ రోజున మా Janasena party, Telugu Desam party, BJP party కూటమి ఎంత బలంగా ప్రజల తరపున నిలబడి పోరాటం చేస్తుందంటే పరిష్కరించే దిశగా ఒక మంచి పరిపాలన అందిస్తూ ఉంది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మరింత ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధి, ప్రతి ఒక్కరిని ప్రయోజకులు చేసే దిశగా ఈ 5 సంవత్సరాల్లో పరిపాలనలో ప్రజల్ని ఒక మంచి ఉన్నతమైన స్థానంలో మేము చూపించే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని రాష్ట్రం ప్రపంచంలోనే ఒక అభివృద్ధిలో నెంబర్ 1 ఉండే రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి అటు చంద్రబాబు నాయుడు గారు, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు విశేష కృషి చేస్తారని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా మేము భావిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం.
Mangalagiri నియోజకవర్గానికి ఈ 100 రోజుల్లో
మంగళగిరిలో మనం చూసినట్లయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక యువ నాయకుడు ఈ రోజున లోకేష్ గారు ఎమ్మెల్యేగా అయ్యారు. ఏదైతే ప్రతి ఒక్కరిని దగ్గర డైరెక్ట్గా అర్జీలు తీసుకొని ప్రజా దర్బారు పెట్టి ప్రతిరోజు అందుబాటులో ఈ రోజున గతంలో మనం చూసాం శాసనసభ్యులు ఎంతసేపటికి ఆయన నటనకే పరిమితం అయ్యారు. ఈ రోజున మా లోకేష్ గారు ఇక్కడ చాలా గొప్ప పరిపాలన చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి సామాన్యులందరికీ అందుబాటులో, అలాగే అభివృద్ధి ప్రణాళికలు ఏదైతే గోల్డ్ క్రషర్ ఒకటి ఏర్పాటు చేస్తూ ఉన్నారో, అలాగే టెక్స్టైల్ మీద, హ్యాండ్లూమ్ మీద, అలాగే రైతులకి, అలాగే ఇరిగేషను, అలాగే రోడ్లు, ఇవన్నీ కూడా, అలాగే ఇళ్ల పట్టాలు, ముఖ్యంగా ఇళ్ల పట్టాలకు ఏదైతే హామీ ఇచ్చారో దాని మీద ఇవన్నీ కూడా సమీక్ష చేస్తూ ఉన్నారు. తొందరలోనే మంచి మంచి నిర్ణయాలు మన మంగళగిరి ప్రజలకి మంచి అభివృద్ధి కనబడుద్దని చెప్పి దేనికంటే అనుకోని ఉప్పెనొచ్చింది ఈ రోజున వరద, దాని మీద అందరూ కేంద్ర బలగాలు అన్ని రాష్ట్రం కేంద్రం అంతా కూడా దాని మీదే నిమగ్నమై ఉన్నారు, ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకోకుండా. కానీ మా లోకేష్ గారు, మా యొక్క కూటమి Janasena party, Telugu Desam party, BJP party ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చామో మంగళగిరి గురించి, మంగళగిరిని కూడా అభివృద్ధి చేసేదానికి కంకణబద్దులై ఈ రోజున మనం చేస్తా ఉన్నాం. మంగళగిరి ఒక రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక మంచి నియోజకవర్గం అభివృద్ధి ఎక్కడ జరిగిందంటే అది మంగళగిరి జరిగిందని చెప్పి ఆ రోజున మేము ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చామో అది చేసి చూపిస్తానికి ఈ రోజున లోకేష్ గారు అలాగే మేమంతా జనసేన పార్టీ శ్రేణులంతా కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాము.
Thank you sir.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చి 100 రోజుల సందర్భంగా ఇది మంచి ప్రభుత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్లే ఒక మంచి వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే 100 రోజుల్లో మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయండి. ఒకటి, నిరుద్యోగులకు అండగా మెగా డిఎస్సితో 16,437 ఉద్యోగాల ప్రకటన, ఉపాధ్యాయుల పోస్టు భర్తీ చేయడం జరిగింది. అలాగే రెండోది, పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 5 రూపాయలతోనే భోజనం ఆకలి తీర్చే 175 అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించారండి. అలాగే ఒకేసారి 1000 రూపాయలు పెన్షన్ పెంచి మొదటి నెల ప్రతి ఇంటికి వెళ్ళి 7,000 రూపాయలు చొప్పున ఇచ్చామండి. అదొక పెద్ద ఘనకార్యం. అలాగే ఒకే రోజు 65,18,000 మందికి ఇంటింటికి వెళ్ళి 4,408 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. పంపిణీ చేయడం దేశంలోనే ఒక చారిత్రాత్మకమైన విజయం అండి. అలాగే ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులను భద్రతను కాపాడిన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా నారా లోకేష్ బాబు గారు. అలాగే ప్రతి నెల 1వ తారీఖునే గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ జీతాలు ఇస్తున్నారండి. 16,074.47 కోట్లు. ధాన్యం కొనుగోలు బకాయిని కూడా అలాగే తీర్చడం జరిగింది. అలాగే విజయవాడ నగరం వరదలో విలవిలలాడిన సందర్భంగా 10 రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మానేసి ఆ విజయవాడని ఒక తండ్రిలాగా కాపాడిన చరిత్ర ఒక చంద్రబాబు నాయుడికే ఉందండి. అలాగే ఇక పేదలకి సంక్షేమం, అలాగే మన అభివృద్ధి చేయడంలో కూడా ముందుండి ప్రజలకు మంచి చేయాలని తపంతో ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు విద్యా మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత 100 రోజులు పూర్తి చేసిన సందర్భంగా మరి ఈ ప్రభుత్వం ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో మరి యువనేత నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు మరి మంగళగిరిలో కూడా ఎన్నడూ లేని విధంగా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ బాగా జరుగుతున్నాయి. ఎందుకంటే మన దేశంలోనే మా మంగళగిరి నియోజకవర్గం మరి మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే విధంగా నారా లోకేష్ గారు మరి వర్క్ చేస్తున్నారు, చేపిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న ఎంటీఎంసీ అధికారులు కానీ, కమిషనర్ కానీ, మరి నాయకులు కానీ, మరి అందరూ కానీ మనం ముఖ్యంగా చూసుకుంటే మరి ఇక్కడ పోతినేని శ్రీనివాసరావు గారు మరి బాగా వర్క్ చేపిస్తున్నారు. అభివృద్ధిలో చూస్తే కనుక మంగళగిరిలో చాలా ముందుకెళ్తుంది. సంక్షేమ పథకాలు కానీ పేదవారికి అందరికీ అందుతున్నాయి. మరి మనం చూస్తే కనుక మరి విజయవాడలో చూస్తే మరి వరదల్లో చాలా ఇబ్బంది పడుతుంటే మరి మంగళగిరి నుంచి కూడా నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు చాలా మంది సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. మరి మంగళగిరి నుంచి కూడా మరి వెళ్ళి మేమున్నాం అంటూ మరి అక్కడ వర్క్ చేయడం జరిగింది. మరి అలాగే మేము ముఖ్యంగా చెప్పాలంటే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఎన్డీఏ కూటమి కూడా ఇలా ముందుకు సాగాలని చెప్పేసి ముందు ముందు ఇలా కొనసాగాలని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం అండి. అరాచక పాలన చరమగీతం పాడి అభివృద్ధికి ఓటేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసినటువంటి ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా మన రాష్ట్రంలో మొదటి అడుగుగా పింఛన్లు పెంచి ప్రతి ఇంటికి వెళ్ళి 7,000 రూపాయలు పింఛను అందించడం కూడా జరిగింది. అట్లాగే అభివృద్ధికి ఓటేసినందు మూలాన ఈ రోజున ఇసుక కానీ ఉచిత ఇసుక ఇవ్వడం కూడా జరిగింది. అట్లాగే పంచాయతీరాజ్ శాఖ 1452 కోట్ల రూపాయలు కూడా ఇచ్చి అభివృద్ధి పథంలో ముందుగా జరిపించడం కూడా జరిగింది. అంతేకాకుండా ఈ రోజున తెలుగుదేశం పార్టీ 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు మన్ననలు పొందుతూ తెలుగుదేశం పార్టీ ఇలాంటి విజయాలు ఎన్నో సాధిస్తుందని, అట్లాగే మన రాష్ట్రంలో నారా లోకేష్ గారు కూడా ఎంతో మొన్న వచ్చిన వరదలకి 10 రోజులు నిద్రాహారాలు మానుకొని బస్సులోనే నివసించినటువంటి చంద్రబాబు నాయుడు గారే కానివ్వండి, లోకేష్ గారే కానివ్వండి, ఈ రోజున మనకి 75 సంవత్సరాలు వచ్చిన ఉన్నా కానీ ఈ రోజున అభివృద్ధిగా కోసం ఆయన పాకులాడుతున్నారు అంటే మనం ఎంతో గుర్తుంచుకోవాల్సిన విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తున్నాం. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చేందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ముందు ఎన్నో చేస్తారని కూడా మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.